అయిపోయిన తర్వాత ఏం చేస్తామంటే కంటిన్యూ చేసేసి అట్లనే, అంటే లోడ్ చేయకుండా ఊరికే బిల్డప్ చేసేయటం, ఎందుకంటే ఫీల్ అవుతారు అన్నమాట, వాళ్ళకి తెలియదు కదా. ఏమనుకోకుండా కవర్ చేసేస్తాను.
లేట్ అయింది, నేను వెళ్ళాలి కదా, దానికి వెళ్ళాలి కదా నేను.
అయిపోయింది, ఇది ఒక్కటేలే.
15 మినిట్స్ సరిపోతుంది ఇంకా.
సరిపోద్దా?
చూసారా ఎంత మంచి అత్త, కొట్టు చేదరించుకుంటూ ఉండేది. ఇలాంటి అత్తలు కూడా ఎంతమంది ఉన్నారో. మొత్తానికి ఈ రకంగా అత్తలు కోడళ్ళు ఆ విధంగా అనుబంధంగా మంచిగా ఉండాలని మేము కోరుతున్నాం. తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం తెర మీద. కోడళ్ళు వాళ్ళ డ్యూటీలకు వెళ్ళడానికి అత్తకు చెప్పి అత్త మాట తీసుకుని
ఆగండి, ఇగో డబ్బులు తీసుకొని బస్సుకు వెళ్ళండి, లేదంటే ఆటో కట్టించుకొని వెళ్ళండి.
నడిచి వెళ్తే నడిచి
పదండమ్మా. వందనాలు వదినా, కూర్చోండి. ఏం తీసుకుంటారు, టీయా పాలా?
ఏమీ వద్దండి, ఊరికనే మిమ్మల్ని చూద్దామని వచ్చాను.
మరి ఏంటి విషయాలు?
ఏమున్నాయి, మీ కోడళ్ళకు ఉద్యోగాలు వచ్చాయంటగా?
ఏం ఉద్యోగాలు లేవు వదినా.
ఉద్యోగాల్లో
6 నెలల నుండి తిరగ్గా ఆ యేసుబాబు దయ వల్ల ఏవో చిన్న చిన్న ఉద్యోగాలు చూపించాడు.
ఏమో ఏంటో ఆ దేవుని వల్ల మీ కోడలు ఉద్యోగాలు సంపాదించారు. మీ కొడుకులు ఎలాగో గాలి తిరుగులేగా తిరిగేది, ఏ కోయిటో ఏ కత్తెర పంపించేయచ్చుగా.
అవన్నీ మాట్లాడుతున్నా, మీరు వచ్చిన పని ఏంటో చెప్పేసండి.
నేనేమంటున్నాను, నువ్వేమంటున్నావు వదినా?
మరి ఏంటదినా చెప్పండి, మీరు వచ్చిన పని ఏంటి?
500 అప్పిస్తావని వచ్చాను.
అబ్బే వదినా, నా దగ్గర డబ్బులు లేవు వదినా, నేను ఇవ్వలేను ఈసారికి, నన్ను క్షమించండి వదినా.
అదేంటదినా, కాంతమ్మకు నిన్ననేగా 15 రూపాయలు వడ్డీకి 500 చొప్పున ఇచ్చారు.
అన్నీ ఆరాలు తీసావు, కోడళ్ళకు ఉద్యోగాలు వచ్చాయంటే వాళ్ళ జీతాలు కూడా రాలేదు వదినా. నా చేతిలో డబ్బు కూడా ఒక రూపాయి కూడా డబ్బు లేకుండా చేసుకుంటే ఎలా? పదండి వదినా, అన్నగారు పిలుస్తున్నాడు.
నాకు అవసరం వదినా. వీళ్ళ ఉద్యోగాలు పుటక్కిన రాలిపోను, నా డబ్బులన్నీ వడ్డీకే మింగేశారు. ఏసై పుణ్యమా అంటూ వీళ్ళ కోడ, ఏసై పుణ్యమా అంటూ వీళ్ళ ఉద్యోగాలు పుటక్కిన రాలిపోను. వీళ్ళ ఏడుపు చూసి నేను రానని.
ఇలా కోడళ్ళు ఉద్యోగాలు పుటక్కున రాలిపోను.
నా బంగారు తల్లులే ఎంత బాగా సంపాదించారే.
అత్తయ్య, మరి జీతాలు వస్తే దేవునికి దశమ భాగం ఇస్తామని చెప్పి ఒప్పుకున్నాం అత్తయ్య. అలా ఇస్తారా అత్తయ్య?
పిచ్చిదా.